యాక్చువల్లీ ఏంటంటే తను మాట్లాడింది నేను కూడా విన్నా. cm revanth reddy గారు మాట్లాడింది కూడా నేను విన్నాను. అతను క్యాజువల్గా యాజ్ ఏ కామన్ మనిషిగా ఆలోచించి మాట్లాడారు అసెంబ్లీలో. అయితే ఏమని మాట్లాడారంటే, ఒక సాధారణ మనిషి చనిపోయినారు, సాధారణ మనిషి చనిపోవడం అనేది దానికి బాధ్యత ఎవరైనా వహించాల్సిందే, పోలీసులు చట్టం తన తన పని తాను చేసుకుంటూ పోయింది, దానికి ఎవరైనా రెస్పాన్సిబిలిటీ అన్నట్టు ఇప్పుడు సామాన్య మనిషికి సపోర్టెడ్గా Revanth Reddy గారు మాట్లాడారు. దానికి ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే, ఎందుకంటే అది న్యాయబద్ధమైన మాటనే. ఎందుకంటే మన కుటుంబంలో కావచ్చు, అల్లు అర్జున్ కుటుంబంలో కావచ్చు, ఎవరు చచ్చిపోయినా కూడా వాళ్ళు కూడా అంతే బాధపడతారు, ఎవరైనా అంతే బాధపడతారు. అయితే Revanth Reddy గారు అనుకూలంగానే మాట్లాడారు, సామాన్య మనిషికి అనుకూలంగానే మాట్లాడారు. దానికి నేను ఎటువంటి అబ్జెక్షన్ అయితే లేదు. మన మన సామాన్య విషయం మనుషుల
అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ చే చేస్తారు అని అనుకుంటున్నారా మీరు?
మేబీ ఉండొచ్చు, జరుగుండొచ్చు, జరుగుతుంది అనుకుంటున్నాను నేను నా ఆలోచన ప్రకారం.
విచారణ చేసిన తర్వాత?
ఎందుకంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మరి అక్కడ పర్మిషన్ తీసుకున్నారు అని వీళ్ళు చెప్తున్నారు, వీళ్ళు తీసుకోలేదని పోలీసులు చెప్తున్నారు. పోలీసులు ఆల్రెడీ పర్మిషన్ మాకు అడగలేదని వీళ్ళు చెప్తున్నారు. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. మొత్తానికైతే పిల్లగాడి విషయంలో ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఒకవేళ ఆ పిల్లగాడి ఇష్యూ కొంచెం సివియర్ అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంది, అల్లు అర్జున్ని మళ్ళీ టేకప్ చేసుకుంటానని నేను అనుకుంటున్నాను నా ఆలోచన ప్రకారం అయితే. ఎందుకంటే.